ఆరోగ్యమే మహాభాగ్యం. ఇది అందరూ ఎప్పుడు చెప్పే మాటే, పాత మాటే. కానీ ఆరోగ్యాన్ని సంపాదించడం ఎలా? అది అందరూ ముఖ్యంగా తెలుసుకోవలసిన విషయం. ప్రకృతిలో ప్రతి పని కూడా మనం చేసుకుందుకే డిజైన్ చేయబడింది. మన శరీరం కూడా అందుకే ఉంది. పశుపక్షాదులు కూడా అవి ఆహారం కోసం నిరంతరం వేల మైళ్ళు ప్రయాణం చేస్తాయి. కొన్ని వందల మైళ్ళు, కొన్ని పదుల సంఖ్యలో ఎంతో కొంత దూరం వెళ్ళి ఆహారాన్ని సంపాదించుకుని తిని విశ్రాంతి తీసుకుంటాయి. కానీ నేటి ఆధునిక యుగంలో మనిషి ఏం చేస్తున్నాడు? అన్నిటికీ మిషన్ల మీద ఆధారపడుతున్నాడు. వంట చేయడం దగ్గర నుంచి, బట్టలు ఉతకడం దగ్గర నుంచి, ఇల్లు శుభ్రం చేయడం దగ్గర నుంచి, ప్రయాణం చేసే వాహనాల దగ్గర నుంచి అన్నిటికీ మనిషి యంత్రాల మీద ఆధారపడుతుంది. అందుకే ఇప్పుడు ఏమైందంటే ప్రతి దానికి అనారోగ్యాలు కూడా ఆ విధంగానే చుట్టుముట్టేస్తున్నాయి. అందుకని మనం ఇప్పుడు ఏం చేయాలి అని అందరికీ చాలా సమస్యలు ఉంటాయి. అన్నీ చేద్దామని కోరుకుంటుంది. కొంతమంది చేయడానికి కుదరదు, కొంతమందికి ప్లేస్ ఉండదు, కొంతమందికి టైం ఉండదు. ఇలా ఎవరికి తగిన కారణాలు వాళ్ళు చెప్పుకుంటూ పోతూ ఉంటారు. కానీ ప్రతి మనిషి తన పనులు తాను చేసుకున్న తర్వాతే మిగతాది ఏదైనా ప్రారంభించాలి. రోజు ఒక గంట తన పనులు చేసుకుంటే ఎక్కడికి ఏ వ్యాయామాలకి, ఏ జిమ్కు అవేవో ఉంటాయిగా, జిమ్ చేసేవి, పార్కులు గీర్కులు అవి ఏమీ పని లేదు మీకు. చక్కగా మీ పని మీరు, మన బట్టలు మనం ఉతుక్కోవడం, అలాగే ఇంట్లో పనులు మన పనులు మనం చేసుకోవడం, అన్ని పనులు చేసుకోవచ్చు. మనకి అన్నీ సహకరిస్తాయి. ఆ అలవాటు తప్పిపోయి మనం ఈ రోజున రకరకాల అనారోగ్యాలు, పేరు కూడా చెప్పలేక చెప్పలేనటువంటివి, పేరు పెట్టలేనటువంటి రోగాలు కూడా మనిషికి వచ్చేస్తున్నాయి. వాటిని నుంచి మనం బయటపడాలంటే అన్ని పనులు మనం చేసుకుందుకు సిద్ధపడాలి. ఎదర మనుషుల మీద కానీ యంత్రాల మీద కానీ మనం ఎప్పుడు ఆధారపడకూడదు. అది మనం ఎంత తొందరగా తెలుసుకుంటే అంత మంచిది. ఏదో పరుగులు పెట్టేసాం, సంపాదించేసాం అని అనుకుంటున్నాం. లేదంటే వచ్చే సంవత్సరం చేద్దాం, ఆ పదే చేద్దాం, ఇంకో సంవత్సరం చేద్దాం, ఈ సంవత్సరం సంపాదించే చేద్దాం అనుకుంటే మన ఆరోగ్యం పదేళ్ళు ముందుకు పోతుంది.
డెబ్బై ఏళ్ళలో రావాల్సిన లక్షణాలన్నీ కూడా నలభై ఏళ్ళకే వచ్చేస్తున్నాయి. ఎందుకు? మనం పనులు చేసుకోకపోవడం వలన. అందుకని ఏంటంటే ప్రతి పని మనం చేసుకుందుకే ప్రయత్నం చెయ్యాలి ఫస్టు. ఆ అలవాటు ఎలా ఉంటుందంటే ఒక వ్యసనంగా మారిపోతుంది. బాగా గుర్తుపెట్టుకోండి, అలవాటు వ్యసనం అయిపోవాలి. ఆ పని చేయకపోతే మనకి నిద్ర పట్టకూడదు, అలా ఉండాలి. మీరు అలా ఎప్పుడైతే చేసుకున్నారో ఆరోగ్యం మీ వెంటే ఉంటుంది. సడన్గా వచ్చే ఉపద్రవాలు ఎవరూ తప్పించలేరు. కానీ మనం ఏరు కోరి తెచ్చుకుంటున్నాం చూసారా, కొన్ని కొన్ని ఉపద్రవాలు, దానివల్ల చాలా ఇబ్బందులు. నా వరకు నేనైతే అన్ని పనులు చేయగలను, వస్తాయి, నేర్చుకున్నాను చిన్నప్పటి నుంచి అలవాటు. ఎంత బిజీగా ఉన్నా వారానికి ఒకసారి బట్టలు ఉతకడం, రోజు ఉండేటటువంటివి దినచర్యలో పనులు కూడా ఏ పనైనా అవలీలగా చేయడం నాకు అలవాటు. ఆ అలవాటు ప్రతి ఒక్కరూ అలవాటు చేసుకుంటే వయసుకు తగ్గ పనులు మీరు ఏదైతే చేయదలుచుకుంటారో చేయగలరో అవి మీకు అందుబాటులో ఉన్నట్టు. మీకు అలాంటి వనరులు, అలాంటి వాతావరణాన్ని మీరు అనుకూలంగా చేసుకోవాలి. చేసుకుని పని చేసుకోవడం అన్నది ఒక హాబీగా, ఒక వ్యసనంగా, దాన్ని ఏమంటారో పూర్తి పదం అయితే నాకు తెలియదు, కానీ ఆ పని చేయకపోతే అరే ఈ పని నేను చేయలేదే, ఇవాళ చెయ్యాలి అని చెప్పి మనం చేసుకోవాలి. గంటలు గంటలు ఫోన్ పట్టు కూర్చుని, ఏదంటే గంటలు గంటలు ఎవరిలో పనికిమాలిన వాళ్ళతో బాధ బాతాకాని కొట్టుకుంటూ కూర్చోవడం వల్ల మనకి ఏ విధమైన ఉపయోగం లేదు, ఆరోగ్యం కూడా మనకు రాదు. పైగా చేసే పనికి తినే తిండికి బ్యాలెన్స్ ఉండదు. మీరు ఎప్పుడైతే ఖాళీగా కూర్చున్నారో ఏదోటి ఎక్స్ట్రా బాడీలోకి వేస్తూనే ఉంటాం, నోట్లో పడుతూనే ఉంటాం, పొట్టలోకి పోతూనే ఉంటుంది. అందుకని మీరు అలా కాకుండా ఎప్పుడు ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటే కొంచెం మీకు తిండి కూడా కొంత తగ్గుతుంది, బరువు తగ్గుతారు, సమంగా సమైన కరెక్ట్ బరువు ఉంటారు. ఒక నాలుగైదు కేజీలు ఎక్కువ ఉన్న అలాంటి సమయంలో మీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు. పైగా మనకేంటంటే ఇంట్లో వాళ్ళకు కూడా మనం హెల్ప్ చేసినట్టు ఉంటుంది, వాళ్ళకు కూడా సహకరించినట్టు ఉంటుంది. వాళ్ళు కూడా ఇంకో పని ఆ టైంలో మరో పని చేసుకుంటారు. మీ చేయదగ్గ పని మీరు చేసేసారనుకోండి, వాళ్ళు ఇంకో పని చేసుకుని తొందర తొందరగా వాళ్ళు పని దినచర్యలోకి వాళ్ళు వెళ్ళిపోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి పని ఏదైనా చేయొచ్చు. ఇల్లు శుభ్రం చేసుకోవచ్చు, బీరువాలు సదురుకోవచ్చు, బట్టలు మడత పెట్టచ్చు, ఇలా ఉతకచ్చు, ఆరేయచ్చు, ఇలా ఏదో ఒకటి.
అది శరీర శ్రమ ఎంత బావుంటుందంటే అంత బావుంటుంది. మీరు ప్రతి అవయవం కూడా బెండ్ అవుతూ ఉంటది ఇలాంటి పనులకి. పూర్వం అన్నీ చేసిన వాళ్ళే కదా! అన్నీ చక్కగా చేసుకునేవాళ్ళు. అయితే ఇప్పుడేంటంటే మరి మీరనొచ్చు, ఇది ఆడవాళ్ళ పని కదా! ఇది మగవాళ్ళు మనం చేయడం ఏంటని. ఆడ, మగ ఏమీ తేడా లేదండి. ఆడవాళ్ళు అన్ని పనులు చేస్తున్నారు. కంప్యూటర్లు చేయట్లేదా? విమానాలు తోలట్లేదా? రైలు తోలట్లేదా? మిలిటరీలో లేరా? ఓడలు తోలట్లేదా? ట్రైన్‌లు తోలట్లేదా? లారీలు తోలట్లేదా? ఏం చేయట్లేదు? అన్నిట్లోనూ ఆడవాళ్ళున్నారు. అలాగే మనం కూడా అన్ని పనుల్లోనూ చొచ్చుకుపోవడమే. చొచ్చుకుపోయి చేర్చుకుంటే మనకే తగిన గౌరవం కుటుంబంలో సమృద్ధిగా ఉంటది. ఈ పని చేసుకుంటూ ఒక అరగంట ముందు లేవడం, ఇలాంటి పనులన్నీ కంప్లీట్ చేసుకుంటే ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ ఉంటది. పనికి పని అయిపోద్ది. మనం ఆరోగ్యంగాను ఉంటాం. నిరంతరం అయ్యో! నేను వాకింగ్‌కి వెళ్ళలేకపోయానే, జిమ్‌కి వెళ్ళలేకపోయానే, సైక్లింగ్‌కి వెళ్ళలేకపోయానే, ఈతకి వెళ్ళలేకపోయానే, ఇలాంటివన్నీ ఎందుకండి? ఇంట్లో పని శుభ్రంగా చేసుకుంటే ఎంత హాయి. పైగా ఇది ఏ టైంలో పెడితే ఆ టైంలో, ఎప్పుడు పెడితే అప్పుడు చక్కగా చేసుకోవచ్చు. అలాంటి ప్లాన్ చేసుకుంటే మనకి ఎంతో ఆరోగ్యం. ఎంత ఆరోగ్యం అంటే మీరు పైగా అనారోగ్యం పడి డబ్బు ఖర్చు పెట్టుకునే కన్నా ఇలా ఆరోగ్యంగా ఉండి డబ్బును పొదుపు కూడా చేసుకోవచ్చు. ఇది ఆదాయ వనరులను కూడా మనం చెప్పుకోవచ్చు ఖచ్చితంగా. ఏం చేద్దంటే మీరు హాస్పిటల్లో ఇచ్చే డబ్బులు, మందుల షాపులో ఇచ్చే డబ్బులు, టెస్టులకి ఇచ్చే డబ్బులు, ఇవన్నీ మీకు మిగిలేగా. మీరు ఒకసారి ఆలోచించండి. ప్రశాంతంగా గుండెల మీద చేసుకుని చెప్పండి. మీకు ఎన్ని పనులు వచ్చు, మీరు ఎన్ని పనులు చేయగలరు, మీరు చేయలేని పని వల్ల భవిష్యత్తులో ఎంత ఇబ్బంది పడతారు, ఆ ఇబ్బందుల వల్ల మీరు కలిగే నష్టాలు ఏమిటి, ఇవన్నీ ఒకసారి గుండెల మీద చేసుకుని ఒంటరిగా వచ్చినప్పుడు ఆలోచించండి. అయ్యో నాకు ఈ పని రాదే, ఈ పని చేసే మనిషి లేకపోతే నాకు చాలా ఇబ్బందే, చాలా ప్రమాదమే అని మీరు టెన్షన్ పడిపోయే పరిస్థితి ఉంటుంది కదా. అలాంటి పరిస్థితి కూడా ఉండదు. దానివల్ల మీకు ఆరోగ్యం కూడా చక్కగా ఏ రోజు పని ఆ రోజు చేసుకుంటే, అలా చూడండి దండ మీదకి వెళ్ళిపోయే బట్టలన్నీ చక్కగా ఉంటాయి. ఎంత ఆనందంగా ఉంటుంది. నమస్కారం.